ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మా ఊరిలో కాఫీ కొండలో ఉన్నాము. చూడండి, కాఫీలు ఎలా తీస్తారు ఒకసారి చూడండి ఎలా ఉంది కాఫీ. చూడండి ఎంత రెడ్గా ఉన్నాయి. ఇదే మన ఆర్గానిక్ కాఫీ అనమాట. ఈ కాఫీ తీస్తున్న టైం మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఏదంటే ఈ అరకు కాఫీ అనేది ఆర్గానిక్ కాఫీ, arabiccofeearaku అంటారు. ఇది అంతర్జాతీయంగా చాలా మంచి గుర్తింపు ఉంది. అలాగే GI Tag కూడా వచ్చింది. మన ప్రధానమంత్రి కూడా దీనికి చాలా మెచ్చుకున్నారు. ఎక్కడెళ్ళినా అరకు కాఫీ అనేది చాలా ఫేమస్. కానీ ఈ మధ్యకాలంలో GCC 320 చొప్పున కేజీ కొంటామని ప్రకటించింది. ఇది చాలా దారుణం. ఎందుకంటే ఒక కేజీ 500 కొంటేనే గిరిజన రైతులు, కాఫీ రైతులు కూడా మంచి ఆదాయం ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అకాల వర్షాలు, తుఫాను వల్ల కాఫీ రైతులు చాలా నష్టపోయారు. అందుకే GCC కేజీకి 500 చొప్పున కొంటే గిరిజన రైతులు కూడా బాగుంటుంది. ఇది ఈ గిరిజన ప్రాంతాల్లో కాఫీ అనేది మొట్టమొదటిసారిగా 1970లో ప్రారంభించారు. అలాగే ITDAతో కలిసి 1974 నుంచి ఈ సాగు చేస్తున్నారు. సుమారు గిరిజన ప్రాంతాల్లో 2 లక్షల కుటుంబాల పైన మంది ఈ కాఫీ మీద ఆధారపడి జీవన విధానం సాగిస్తున్నారు. ఈ అరకు కాఫీకి ప్రపంచ దేశాల్లో చాలా డిమాండ్ ఉన్నా సరే గిరిజన ప్రాంతాల్లో పండిస్తున్న గిరిజన రైతులకి, కాఫీ రైతులకి గిట్టుబాటు ధర కల్పించటం లేదు. ఇప్పటికైనా ITDA అలాగే ప్రభుత్వాలు కూడా ముందుకొచ్చి మంచి ధర కల్పిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. Thank you friends.